ఈరోజు ఒక ఫోన్ కాల్ రాగానే మీరు డైరెక్ట్ ఎఫ్ఐఆర్ చేసి డైరెక్ట్ బిఎన్ఎస్ సెక్షన్ చూసి ఆ బిఎస్ఎన్ ఫలానా సెక్షన్ అని మీరు యాడ్ చేసి కేసు చేస్తే వాళ్ళు కోర్టుకు తిరగడానికి పైసలు ఎవరు ఇవ్వాలి, వాళ్ళ బస్ ఛార్జ్ ఎవరు ఇవ్వాలి, వాళ్ళకి తిండి ఎవరు ఇవ్వాలి? ఈరోజు వినోద్ గారు కానీ లేకపోతే మనోజ్ పటేల్ గారు కానీ, వినోద్ గారికి సంబంధించి ఐదు మంది మీద కేసు అయితే వాళ్ళ ఫ్యామిలీకి ఫ్యామిలీ అందరూ కూడా ఈరోజు అబ్స్కాండింగ్లో దొరికిన వాళ్ళని దొరికినట్టు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే వాళ్ళు ఏం నేరం చేసిరని అడుగుతున్నాం. ఈరోజు వాస్తవంగా మీరు వంద కేసు పెట్టినా వెయ్యి కేసు పెట్టినా మేము తప్పకుండా సపోర్ట్ చేస్తాం. నేను ఒక పోలీసు ఉద్యమకారుడు చెప్తా ఉన్నా. కానీ ఈరోజు రాజకీయ నాయకుల పేరుతోటి ప్రభుత్వం పేరుతోటి బెదిరింపులకు పాల్పడితే borgisanjeev సామాన్యమైన మనిషి కాదు. భిక్షాటన చేసైనా కూడా భిక్షం అడిగైనా కూడా వాళ్ళకు కోర్టు నుంచి న్యాయం చేయించే బాధ్యత, కలెక్టర్ గారి నుంచి న్యాయం చేయించే బాధ్యత, ఎస్పీ గారి నుంచి న్యాయం చేయించే బాధ్యత, సంబంధించిన న్యాయపరమైన శాఖ నుంచి న్యాయం చేయించే బాధ్యత borgisanjeev తీసుకుంటాడు. కానీ ఇంకోటి చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు కేసులే పెడుతున్నారు, మీకు భయపడతారు, రేపు మాకు హత్య చేస్తారు, మాకు మర్డర్ చేస్తారు. మా అంటే మర్డర్ చేస్తే కూడా రేపటి తూతు మంత్రంగా మీరు కేసు చేస్తే అసలు చట్టం ఎక్కడ పనిచేసినట్టు? నేను ఇంకోటి చెప్తా ఉన్నా, మా ప్రాణాలకు భయపడేటోళ్ళం కాదు మేము. తెలంగాణ కోసము ఆనాడు తెలంగాణ కోసం ఉద్యోగం త్యాగం చేసిన వాళ్ళం మేము. ఆనాడు kcr గారి ప్రభుత్వాన్ని దించిన వాళ్ళం మేము. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావచ్చుట్లో మా పాత్ర ఉన్నది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజాపాలన అంటున్నారు. మరి ప్రజాపాలనలో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుల మీదనే కేసు పెట్టడము, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, వాళ్ళకు ఏ స్వార్థం లేదు. ఎందుక ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళకి అన్యాయం జరిగినా మాట్లాడతా, బీజేపీ వాళ్ళకి అన్యాయం జరిగినా మాట్లాడతా, కాంగ్రెస్ వాళ్ళకి అన్యాయం జరిగినా మాట్లాడతా. ఈ కేసులన్నీ కూడా పారదర్శకంగా చేయడం లేదు కాబట్టి నేను అన్యాయంగా చేసి వాళ్ళ కుటుంబాలను సఫర్ చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి నేను దీని దీనిపైన సిబిఐ సీటింగ్ జడ్జితోటి తర్వాత తప్పకుండా విచారణ కోరుతాము. హైకో మరి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో రిట్ వేస్తాము. తప్పకుండా మీరు ఎవ్వరు అదరొద్దు, బెదరొద్దు, ఎవరు కూడా భయపడొద్దని మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు నెక్స్ట్ ఎవరు మన ఏది మన బిచ్కుందకు సంబంధించిన కమల్ శెట్ గారి మీద కేసు పెడతారట. అంటే బీజేపీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు అంటే కాంగ్రెస్ పార్టీ కార్య నాయకులతోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసు పెట్టే కుట్రలు. నేను చెప్తా ఉన్నా, ఎన్ని కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇవన్నీ కూడా తప్పకుండా పొలిటికల్ కేసులు మా మీద చాలా అయినాయి. నేనైతే చాలాసార్లు జైలు పోయి వచ్చినాము. ఆ పొలిటికల్ కేసులు ఆగేటివి కావు. కానీ ఇంకోటి చెప్తా ఉన్నాం, ఈరోజు జగ పర్మిషన్ కావాలన్నా, ఇంటికి పర్మిషన్ కావాలన్నా, బిల్డింగ్ పర్మిషన్ కావాలన్నా ఆ సంబంధించిన శాఖ వాళ్ళు చూస్తారు, వెంచర్ పర్మిషన్ కావాలన్నా వాళ్ళు చూస్తారు. ఈరోజు ఏ టు జెడ్ నాయకులు చేస్తే ఈ అధికారులు ఎందుకు? కేవలం అక్కడ ఎంఆర్ఓలు, ఆర్డీఓ, ఎంఆర్ఓలు, ఎం ఎంపీడీఓలు, కింది స్థాయి సిబ్బంది, పోలీస్ వ్యవస్థ పూర్తిగా ఈరోజు రాజకీయ నాయకుల కింద ఒక ఏమంటారు వాళ్ళకు కేవలం ఒక పని మనుషులాగా మాత్రం వాడుకుంటున్నారు. ఈ వ్యవస్థ మారాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి, వ్యవస్థ దుర్వినియోగం చేస్తే ఇది ప్రజాపాలన కాదు, నియంత పాలన అవుతుంది, ఈ నియంతృత్వ పాలన అవుతుంది, ఇది అప్రజాస్వామికమైన పాలన అవుతుంది, చట్టవిరుద్ధమైన పాలన అవుతుంది. ఒక పక్క చట్టాన్ని చెబుతూ ఒక నీతులు చెప్పుకుంటా ఇంకో పక్క చట్టవిరుద్ధమైన కార్యక్రమాలు చేపిస్తే ఎవరు హర్షించరు.
మేము గౌరవ ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ అన్ని కేసు మీద మీరు పారదర్శకంగా ఒక ప్రత్యేకమైన కమిటీ విచారణ చేపట్టి ఈ బాధ్యులైనటువంటి ఎస్సీ ఎస్టీ కేసు ఫేకు, మిగతా అన్ని కేసులు కూడా ఫేకు. ఈరోజు ఎవరన్నా మున్సిపాలిటీలో మూడేండ్లు అయింది, మూడేండ్ల కింద మీరు మున్సిపాలిటీకి సెంట్రల్ లైట్ వేసి సెంట్రల్ లైటింగ్ కోసం పన్నెండు కోట్లు మంజూరు చేసిర్రు, పదమూడు కోట్లు. ఆ ఆ మూడు ఏండ్లుగా మీరు పని చేయకపోగా మిషన్ భగీరథోళ్ళు కింద పైప్ లైన్ తీస్తలేరు. మొన్న ఈ గారు మాట్లాడితే చెప్పిండు, ఎవరు మన పంచాయతీ మన are and BE గారు, వాళ్ళు పైపులు తీస్తలేరు, తర్వాత బడ్జెట్ రిలీజ్ అయితలేదు, కాంట్రాక్ట్ వర్క్ చేయట్లేదు అని వాళ్ళు కడకండిగా చెప్పిండ్రు. తప్పంతా మీ దగ్గర పెట్టుకొని ధర్నా చేసిన వాళ్ళ మీద కేసు పెట్టడం ఏంది? ఈరోజు ధర్నా చేసిన వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళకు వన్ సెవెంటీ మన బిఎస్ఎన్ సెక్షన్ కింద వాళ్ళు కేసు చేసిండ్రు. వాళ్ళు ఏది వాళ్ళు ఏమంటారు, ఏదో నేరం చేసినట్టు వాళ్ళు కుట్ర చేసినట్టు భావిస్తుండ్రు కదా. మళ్ళీ ఏది మన కాంట్రాక్టర్ మీద ఎందుకు పని చేయలేరు, మూడేళ్ళుగా పని చేస్తలేడు. ఈ గారి మీద ఎందుకు మీరు మీరు కేసు పెట్టలేదు? సంబంధించినటువంటి వాళ్ళ మీద ప్రభుత్వం డబ్బు ఇస్తలేదు వాళ్ళ మీద. అంటే అంటే అందరి మీద తప్పు పెట్టుకొని ఈరోజు అమాయక ధర్నా చేసిన ఎస్సీ ఎస్టీ బీసీ ముదిరాజు మున్నూరు కాపు మైనార్టీలు గరీబ్ వాళ్ళ మీద కేసు పెడతారా? నేను చెప్తున్నా, ప్రభుత్వం ఉంది, మేము ఎవరికైనా మర్డర్ చేయొచ్చు, ఎవరికైనా కేసు పెట్టు, ఎవరికైనా జైలుకు పంపించవచ్చు అని మీరు భయపెడితే అది మీరు భ్రమలలో బతకండి. borgisanjeev తప్పకుండా చెప్తా ఉన్నా, ఒకరు బాధపడుతుంటే నేను చూడలేను, తప్పకుండా వాళ్ళ పక్షాన పోరాటం చేస్తా. నేను వెంటనే నేను గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరన్నా మీ మీ తరపున తప్పు చేస్తే నేను బహిరంగ క్షమాపణ చెప్తున్నా. ఒక తండ్రి లాంటి పాత్రలో ఉండి, ఒక పెద్దన్న పాత్రలో ఉండి, ఆ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే హోదాలో మీరుండి ఈరోజు మీ ఆధ్వర్యంలో ఈరోజు మీ కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు అయితే మీరు జవాబుదారి ఉన్నారు. ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. ఈరోజు సురేష్ షెట్కార్ గారు ఎంపీ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఈరోజు ఏరి ఎవరు ఏరి ఈరోజు కమల్ శెట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కాదా? మనోజ్ పటేల్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కాదా? వాళ్ళ నాయనగారు కీర్తిశేషులు విఠలరావు పటేల్ గారు నక్స మరి నక్సలైట్ ఉగ్రవాదుల చేతిలో చనిపోయింది వాస్తవంగా ఎంపీపీ హోదాలో. వినోద్ గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న గెలిపించినటువంటి వ్యక్తి కాదా? ఈరోజు కాంగ్రెస్ పార్టీ వ్యక్తి వ్యక్తుల మీదనే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కార్యకర్తల మీదనే, నాయకుల మీదనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు పోలీస్ కేసులు అవుతుంటే ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నట్టు, ఎంపీ గారు ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఇది ప్రజాపాలన? ఇది ప్రజాపాలన అంటారా అని అడుగుతున్నాం. ఎంతమంది మీద కేసు పెడతారు మీరు? నేను ఒకటి చెప్తా ఉన్నా, మీ కేసుల ప్రక్రియ బంద్ చేయకపోతే తప్పకుండా మేము చెప్తున్నాము, మా మేము పొలిటికల్ లీడర్లు, మాకు మాకు సవా లక్ష ఉంటాయి. పోలీసు వారు చట్ట పరిధిలో పనిచేయండి. ఒక పోలీస్ ఆఫీసర్ అన్నాడంటే ఆయనకు నేను సెల్యూట్ చేస్తా ఉన్నా, సార్ మేము చట్ట పరిధిలో పనిచేసుకుంటాం, అవసరమైతే మాకు ట్రాన్స్ఫర్ చేసుకోండి, మేము చట్ట విరుద్ధంగా నేను కేసు పెట్టామని చెప్పారంట. ఆ పోలీస్ ఆఫీసర్కు నేను సెల్యూట్ చేస్తా ఉన్నా. దయచేసి ఎమ్మెల్యే గారు అంటే మా గౌరవం ఉంది, ఎంపీ గారు అంటే గౌరవం ఉంది, ప్రభుత్వం అంటే గౌరవం ఉంది. మీరు అభివృద్ధి సంక్షేమం చేసే క్రమంలో మీకు సూచన సలహాలు ఇచ్చే దాంట్లో మేము ఉంటాము, మీకు వ్యతిరేకంగా పోము. కానీ చట్ట విరుద్ధమైన కార్యక్రమాలు చే చేసి కొంతమందికి ఇబ్బంది పెట్టే పెడతాము అనుకుంటే మాత్రం తప్పకుండా పోరాటం చేసే వ్యక్తిని తెలంగాణ కోసం ఈరోజు నా బ్యాచ్లందరూ హెడ్ కానిస్టేబుల్ వేసారు హైదరాబాద్లో. మరి మీరు అందరూ చాలామంది నాయకులు ఏ ఉద్యమాలు చేసిరండి? బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు వెనక ముంగట పక్కకు ఎడమ నిలబెట్టుకొని ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంటే ఎట్లా కాంగ్రెస్ వాళ్ళు అవుతారు? మేము చెప్తా ఉన్నాం, ఈరోజు వెంటనే ఆ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించండి. ఈరోజు నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు సఫర్ అవుతూ ఉంటే ఈరోజు వాళ్ళకి నేను ఫేవర్ను కాదు, నాది కాంగ్రెస్ పార్టీ కాదు, నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్ను. వాళ్ళ కుటుంబం వాళ్ళ భార్య పిల్లలు ఏడుస్తూ ఉన్నారండి, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఈరోజు రోదనతో ఉన్నది. ఈరోజు అదే ఈరోజు నాయకుల మీద కేసులు అయితే, ఈరోజు మీ మీ పోలీసు అధికారుల మీద కేసు అయితే ఎంత బాధ ఉంటుంది. నేను గౌరవ ఎస్పీ గారికి నేను దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ కేసుల ప్రక్రియ బంద్ కాకపోతే హైకోర్టు సుప్రీంకోర్టులో రిట్ వేసి సిబిఐ కానీ సిఐడితో కానీ సిట్టింగ్ జడ్జితో కానీ తప్పకుండా ఎంక్వైరీ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తాము. ఒకవేళ న్యాయం తప్పకుండా మా కోర్టుల మీదే నమ్మకం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏది మల్లికార్జున ఖర్గే గారు ఇన్ఛార్జి ఎవరు మన మీనాక్షి నటరాజన్ గారు, తర్వాత పీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, revanthreddy గారు, మీరందరూ కూడా ఆలోచన చేయండి. jukkalలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసు అవుతున్నాయి. మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద వాళ్ళు మనుషులు, వాళ్ళు పార్టీ సంబంధం లేదు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ సఫర్ అయితే ఎట్టి పరిస్థితి చూస్తూ ఊరుకునేది లేదు. తప్పకుండా వాళ్ళ పక్షాన borgisanjeev Telangana ఉద్యమకారుడిగా నేను పోరాటం చేస్తా, వాళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తా. ఈ కేసుల ప్రక్రియ పోలీసు వాళ్ళకు దండం పెడుతున్న కేసుల ప్రక్రియ బంద్ చేసుకోరి. వీలైనంత వరకు మా కౌన్సిలింగ్ ఇస్తే మా వాళ్ళు అందరూ వింటారు. కానీ కేసే పెడతాం అనుకుంటే కేసు పెట్టడం వల్ల వాళ్ళు కోర్టుకు పోయి ఇబ్బంది పడతారు సార్. ఇది మంచి పద్ధతి కాదని విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఎమ్మెల్యే గారికి వాళ్ళందరూ ఎవరు తప్పు చేస్తే వాళ్ళ తరపున మేము క్షమిస్తున్నాము, మీరు వాళ్ళ తరపున పాజిటివ్గా పోతే తప్పకుండా మీకు అనుకూలంగా మేము పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. borgisanjeev Telangana police ఉద్యమకారుని, తెలంగాణ ఉద్యమకారుల అభివృద్ధి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అసెంబ్లీలో యూనిఫామ్ వేసుకొని ఆనాడు జై తెలంగాణ నినాదం చేసిన కానిస్టేబుల్. నేను గతంలో ఏడు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలుగా jukkal నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా jukkal నియోజకవర్గంలో అక్కడ మనోజ్ పాటిల్ గారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, వినోద్ గారు అని చెప్పేసి పెద్ద ఏడుగి వారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. తర్వాత jukkal యూత్ ఫోరం తరపున ఒక ఐదు మంది పైన, తర్వాత మొన్న మున్సిపాలిటీ బిచ్కుందకు సంబంధించి అక్కడ సెంట్రల్ లైటింగ్ వేయాలని చెప్పేసి అక్కడ సీసీ రోడ్ వేయాలని ధర్నా చేస్తే పదకొండు మంది పైన, మరి వజర్కింటికి సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు మనోజ్ పటేల్ గారి పైన S C S T S C S T atrocity case, ఇట్లా దాదాపుగా ఏడు మన ఇది కౌలాసులో ఒకటి, ఇట్లా దాదాపుగా పది రోజుల వ్యవధిలోనే ఇరవై మూడు మంది మీద పోలీస్ కేసులు కావడం జరిగింది. ముఖ్యంగా సాధారణంగా నేను కూడా ఒక పోలీస్ కానిస్టేబుల్ను, నేను రైటర్గా చేసిన, కోర్టు మున్షిగా చేసిన, నేను రిసెప్షనిస్ట్గా చేసిన, జనరల్ నౌకరు కూడా చేసిన. కానీ పోలీస్ వ్యవస్థ అనేది రాజ్యాంగ పరిధిలో చట్టానికి లోబడి కేసులు పెట్టాలి, దానికి మేము స్వాగతిస్తాం. కానీ ఈ ఇరవై మూడు మంది మీద రాజకీయ నాయకుల ఒత్తిడితోటి ఈరోజు రాజకీయ అధికారుల ఒత్తిడితోటి ఈరోజు ఈ కేసులన్నీ కూడా బనాయించడం జరిగింది. అందులో వినోద్ గారు పెద్ద ఎడిగికి సంబంధించి వారు ఫైవ్ మెంబర్స్ తోటి ఈరోజు నాన్ బెయిలబుల్ సెక్షన్ రెండు పెట్టడం వల్ల వాళ్ళు అబ్స్కాండ్లో ఉన్నారు. వాళ్ళ భార్య పిల్లలందరూ ఆందోళన చెందుతూ ఉన్నారు. మనోజ్ పటేల్ గారు వారి మీద తప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం వల్ల బిచ్కుంద ప్ర జుక్క వజర్కిండిలో ఇన్సిడెంట్ జరిగింది, jukkal పిఎస్లో కేసు అయింది. బిచ్కుందకు సంబంధించినటువంటి వ్యక్తి జి సైల్ అని చెప్పేసి యశాతన తీసుకొచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్కు మనోజ్ పటేల్ గారికి ఎలాంటి సంబంధం లేదు. నేను ఒక దళిత ఎస్సీ మాదిగ బిడ్డని, కానీ ఈరోజు మరి మేము దళితుల పేరుతోటి ఈరోజు బీసీల మీద అక్రమంగా మనం కేసు పెట్టి సంబంధం లేని ఇష్యూలో వాళ్ళకి ఇబ్బంది పెడితే సమాజానికి మనం ఏం మెసేజ్ చేయదలుచుకున్నాం? కాబట్టి ఈరోజు జిల్లా కలెక్టర్ గారితో పాటు ఎస్పీ గారికి, తర్వాత రే రేపు డిఐజీ డీజీ గారికి మానవ హక్కుల సంఘంలో అన్నీ మరి దాంట్లో కూడా మేము తప్పకుండా నేను ఒక ఉద్యమకారుడుగా నేను కంప్లైంట్ ఇస్తూ ఉన్నా. దే ఏమనంటే జుక్కల్లో అక్కడ ఆర్టికల్ ట్వంటీ వన్ ఉల్లంఘన జరుగుతూ ఉన్నది. అక్కడ ఆర్టికల్ ఇరవై ఒకటిని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అక్కడ పౌరుల యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క స్వేచ్ఛను కాలరాస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు రాజకీయ నాయకులంటే ఒక అభివృద్ధి సంక్షేమానికి ఒక మారుపేరుగా ఉండాలి. రాజకీయ నాయకులంటే ప్రజలకు మంచి మాట్లాడి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం చేసి మంచి పేరు తెచ్చుకోవాలి. కానీ ఈరోజు ఈరోజు ముఖ్యంగా ఇంకొక పేరు వినిపిస్తూ ఉన్నది. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లే, గతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించిన లీడర్లే, ఇప్పుడున్న నాయకులను గెలిపించిన లీడర్లే. ఇప్పుడు ఇంకో పేరు ఏంటంటే నిన్న ఆ బీఆర్ఎస్ బీజేపీ నుంచి కాంగ్రెస్లో వచ్చిన నాయకులు ఏమంటారు అంటే, ఆ బిచ్కుందలో కమల్ సేట్ అనే పెద్ద మనిషి ఉన్నారు, ఆయన మీద కూడా తప్పకుండా మేము కేసు పెడతాము, రేపు సీరియల్ అయింది ఉన్నదని చెప్తా ఉన్నారు. ఈరోజు జుక్కల్లో ఈరోజు రాజకీయ నాయకుల పని పోలీసులు చేస్తే, ఈరోజు చట్టం పని చట్ట పరిధిలో ఈరోజు ఎవరు ఈరోజు న్యాయం చేయాలని మేము సూటిగా అడుగుతున్నాం. మేము ఇంకోటి చెప్తున్నాం, రాజకీయ నాయకులకు రాజకీయ కార్యకర్తలకు అంటే వంద సమస్యలు ఉంటాయి, కానీ వాళ్ళ ఉచ్చులో మరి ఈరోజు నాయకుల మాటలు విని కార్యకర్తల మీద కేసు పెట్టి వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తీవ్రమైన ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒక పక్క మనోజ్ పటేల్ గారు వారి మీద అట్రాసిటీ పెట్టి నాన్ బెయిలబుల్ పెడితే వాళ్ళ కుటుంబంతో వాళ్ళందరూ పరేషాన్లు ఉన్నారు. తర్వాత వినోద్ గారు ఉన్నారు. మేము ఇంకోటి చెప్తున్నాం, ఏదైతే వినోద్ గారి మీద కేసు పెట్టిండ్రో వందకు వంద శాతం కుటుంబంలో సమస్యలు ఉంటాయి, న్యాయం కోసం కొట్లాడని, కానీ తప్పకుండా కొట్లాడేకు వాళ్ళకు ఉన్నది, మేము వాళ్ళని సమర్థిస్తూ ఉన్నాం. కానీ మనోజ్ పటేల్కు మరి కేసు అయిన మూడు నాలుగు రోజులకే మరి వీళ్ళ మీద కూడా కేసు కావడం అనేది దీని వెనుక ఏముందనేది మాకున్న ఫీడ్బ్యాక్ వచ్చినటువంటి దాని ప్రకారం రాజకీయంగా వందకు వంద శాతం సపోర్ట్ చేసి కేసు పెట్టించడం జరిగింది. ఈరోజు బిచ్కుందకు సంబంధించిన యువకులు ఏం చేసిండ్రు, పదకొండు మంది మీద కేసు చేసిండ్రు. వాళ్ళకి రేపు ఉద్యోగాలు రాకుండా వాళ్ళందరూ బయట ధర్నా చేయకుండా ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు. ఈరోజు ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు ఎందుకున్నారు, ఇల్లు కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకపోతే వాళ్ళు అడుగుతారు. ఇంటి పర్మిషన్ లేకపోతే కూడా వాళ్ళ మీద కేసులు, వెంచర్లకు పర్మిషన్ లేకపోతే వాళ్ళ మీద కేసులు, ఇంకేదన్నా ప్రాబ్లం అంటే భూమి సమస్య ఉంటే వాళ్ళ మీద కేసులు. అన్ని విషయాలు పోలీసుల పని నాయకులే చేస్తారు, కమిషనర్ పని నాయకులే చేస్తారు, ఎంఆర్ఓ ఎంపీడీఓ పని నాయకులే చేస్తారు. ఈ ఇరవై మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించిన పనులన్నీ కూడా ఈరోజు రాజకీయ నాయకులు చేస్తే మరి ఆ డిపార్ట్మెంట్ నాయకులు ఎందుకు? వాళ్ళకి అందరికి ఇంటికి పంపించేసి అన్ని కుర్చీల పనులు మీరే చేసుకోవచ్చు కదా. ఈరోజు ముఖ్యంగా jukkal నియోజకవర్గంలో పోలీస్ వ్యవస్థ అనేది ఒక నిమిత్త మాత్రంగా పనిచేస్తున్నట్టు ప్రజల్లో భావన ఉన్నది. ఈరోజు చట్ట పరిధిలో పనిచేయాల్సినటువంటి పోలీస్ వ్యవస్థ ఈరోజు కక్షపూరితంగా ఈరోజు ఈరోజు నాయకుడికి కార్యకర్తకి ఏదైనా సవా లక్ష సమస్య ఉండొచ్చు, కానీ మీరు నాయకుడిని ఫేవర్ చేయడానికి కార్యకర్తల వాళ్ళ కుటుంబం కుటుంబం ఈరోజు పరేషాన్ అయ్యే విధంగా మీరు కేసు పెడితే, నేను పోలీస్ అధికారులను సూటిగా ప్రశ్నిస్తున్న ఏంటంటే, ఈ కేసులు మీ మీద అయితే మీ కుటుంబం ఎంత బాధపడుతో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. పోలీస్ అధికారులకే చెప్తున్నా నేను, ఈ కేసు మీ మీద అయితే మరి ఎంత అసలు వాస్తవానికి మీకు కూడా తెలుసు, దీని వెనుక ఎవరు ఫోన్ చేస్తే, ఎవరు మీకు ఇబ్బంది పెడితే, మీకు ఎవరు మరి మీకు ఒత్తిడి తీసుకొస్తే మీ ఉద్యోగాలు కాపాడుకోవడానికి, మీరు అక్కడ మీ పోస్టులు కాపాడుకోవడానికి మీరు ఎన్ ఈ కేసులు చేసిరనేది మీ ఆత్మ కూడా తెలుసు. కానీ ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తా ఉన్నాం. తప్పకుండా నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డీజీ గారికి, ఐజీ గారికి, సంబంధించిన బీసీ కమిషన్ గారికి, ఉమెన్ రైట్స్ గారికి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటి, దీనికి సిఐడి సీటింగ్ జడ్జి తోటి మరి సిబిఐ తోటి ఎంక్వైరీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ప్రత్యేక కమిటీ ద్వారా మరి ఎంక్వైరీ చేసి ఇవన్నీ కూడా ఫాలో.